మేమైతే రీసెంట్గా ఒక ఫ్రూట్స్ని అయితే తీసుకువచ్చినామండి. చాలా చాలా టేస్టీగా ఉండింది. అలాగే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంట. అదంతా juice చేసి తాగినాము. ఆ ఫ్రూట్స్ పేరు వచ్చి పింక్ యాపిల్ లేకపోతే రోజ్ యాపిల్, వాటర్ యాపిల్ అని కూడా అంటారంట. మాకు అస్సలు తెలియదండి. కొనుక్కొచ్చిన తర్వాత గూగుల్ చేసి మేము కూడా తెలుసుకున్నాం ఈ ఫ్రూట్ చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేసి. అందుకనేసి మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా ఒక లుక్ వేసేయండి. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ని క్లీన్గా కడిగిన తర్వాత ఇట్లా ఒకసారి కట్ చేస్తే చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి కదా, దాన్ని తీసి పక్కన పెట్టేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం దీంతో జ్యూసే కాదండి, డైరెక్ట్గా కూడా అట్లే తినేయచ్చు. కొంచెం టేస్ట్లెస్గా ఉంటుంది కాబట్టి మనం తినలేము. ఇప్పుడు ఒక మిక్సీ జారులో మనం కట్ చేసుకున్న పింక్ యాపిల్ అన్నిటినీ దీంట్లో వేసుకున్న తర్వాత దీంతో సరిపడా చక్కెర వేసుకోవాలి. మీరు ఇంకా హెల్తీగా కావాలంటే చక్కెర బదులుగా హనీనైనా వేసుకోవచ్చండి, లేకపోతే బ్రౌన్ షుగర్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో నేను ఫ్లేవర్ కోసం కొంచెంగా రోజ్ సిరప్ని వేసుకుంటున్నాను. మీరు దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు నేను మిల్క్ షేక్ లాగా చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలని వేసుకుంటున్నాను. ఇంతేనండి. ఇప్పుడు మనం దీన్ని క్లీన్గా ప్యూరీ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి రెడీ అయింది కదా, దీన్ని నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఆ పిప్పి మొత్తం వచ్చేస్తుంది అనేసి మీరు కావాలంటే అట్లా కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చండి. కొంచెం పిప్పి పిప్పిగా ఉంటుంది కదా, నోటికి తగులుతూ ఉంటుంది అనేసి నేను ఇక్కడ ఫిల్టర్ చేసుకున్నాను. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇంతేనండి. ఇంక మనం గ్లాసులోకి సర్వ్ చేసుకొని తాగేయడమే. ఈ ఫ్రూట్స్ మనం తీసుకోవడం వల్ల బీపీ, షుగర్ లాంటివి చాలా ఫాస్ట్గా కంట్రోల్ అవుతుందంట. అలాగే దీంతో ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మలబద్ధకం లాంటివి కూడా మనకి కంట్రోల్ చేస్తుంది. దీని కాస్ట్ కూడా నాకు ట్వంటీ రూపీస్ పడిందండి. చాలా తక్కువ కదా. ఈసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.